హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్. ప్రస్తుతం మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలో వినాయక చవితి ఘనంగా నిర్వహిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో వినాయకుని విగ్రహాలు అనేక చోట్ల పెట్టున్నారు. ఆ వినాయకులు కూడా చూసే ప్రయత్నం చేద్దాం రండి. శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకించి ఇక్కడ జనాలు కూడా భక్తులు ఎక్కువ శాతం ఇక్కడికి వస్తున్నారు. అసలు ఆ వారాహి అమ్మవారు విగ్రహం పెట్టడానికి గల ప్రధాన కారణం ఏమి సార్?
శ్రీకాకుళం జిల్లా భక్తజనులందరికీ కూడా హారిక కన్స్ట్రక్షన్ తరపున మరియు హిల్స్పురం మెగా యూత్ తరపున అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ హిల్స్పురం జంక్షన్లోనే ఈ మెగా యూత్ వాళ్ళు, హారిక కన్స్ట్రక్షన్ వాళ్ళు అందరం కలిసి ఒక వినూత్నమైన భక్తిభావం ఉట్టిపడే పెద్ద పెద్ద యొక్క వినాయక విగ్రహాలని జిల్లాలోనే డిఫరెంట్గా మేము చేస్తుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక కొత్తగా ఉండాలి అన్న దానికి ఆలోచిస్తూ వరాహి అమ్మవారు మన ప్రజెంట్ దీనిలోని వరాహి అమ్మవారు దీనిలోని పెడదామని ఒక ఆలోచన వచ్చింది అందరికీ. అందువల్ల ఆ వారాహి అమ్మవారి రూపంలోని వినాయకుడిని ఇక్కడికి తీసుకొచ్చాము. బాగా మేము తయారు చేస్తామని అనుకుంటున్నాము. విగ్రహం కూడా చాలా అందంగా వచ్చి బాగా వచ్చింది. దీన్ని భక్తులందరూ కూడా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భక్తుల కోసం మీరు ఎటువంటి సౌకర్యార్థాలు ఏర్పాటు చేస్తున్నారు సార్?
భక్తుల కోసం అంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా క్యూ లైన్లు అవన్నీ ఏర్పాటు చేసి ఇక్కడికి అన్న ప్రసాదాలు అన్నీ కూడా మనం కంటిన్యూగా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు వచ్చిన ఎవరికి ఇబ్బంది లేకుండా మనం ఇక్కడ ఈ యొక్క మెగా యూత్ వారు అందరూ కూడా చాలా క్రమశిక్షణ గల సైనికుల వల్లే మెలిగి అందరికీ దర్శనం అది బాగా చేయిస్తున్నారు.
శ్రీకాకుళం నగరంలో అనేక చోట్ల వినాయక మండపాల్లో వినాయకులు పెట్టున్నారు. పెట్టడానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి నిబంధనలు తీసుకోవాలి, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి ఎటువంటి నిబంధనలు తీసుకోవాలో శ్రీకాకుళం 2 టౌన్ స్టేషన్ నుంచి సిఐ గారు అయినటువంటి ఈశ్వరరావు గారు మనతో ఉన్నారు. సార్, అసలు ఎటువంటి నియమ నిబంధనలు తీసుకోవాలి సార్ పోలీస్ శాఖ నుంచి?
ముందస్తుగా mahaprasthanamtv వారికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇలిసిపురం జంక్షన్ దగ్గర ఉన్న మెగా యూత్ వారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. భారీ విగ్రహం పెట్టారు. స్వామివారు కూడా చాలా అందంగా కనిపిస్తున్నారు. ఇక్కడ చాలా మంది పబ్లిక్ కూడా వస్తున్నారు స్వామివారిని చూడటానికి. ఈ గత 20 సంవత్సరాల నుంచి వీరు నూతనంగా ఏదైనా క్రియేట్ చేసి పెడుతున్నారు అంటున్నారు. చాలా సర్వీస్ చేస్తున్నారు. చాలా సంతోషం మెగా యూత్ వారికి. అయితే ఈ వినాయకుని పెట్టడానికి గవర్నమెంట్ వారు ఒక యాప్ క్రియేట్ చేశారు. ఆ యాప్ ద్వారా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. ఇంకా ఉచితంగా కరెంటు కూడా చెల్లించవసరం లేదు. ఎంతైనా వాడుకోవచ్చు అని గవర్నమెంట్ వారు కూడా పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసుకుని చాలా మంది వినాయకులు కూడా వెలిసాయి. చాలా సంతోషం. ఇది ఐకమత్యానికి నిదర్శనం. వినాయకుని పెట్టిన ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, 2 నైట్ టైం ఎవరైనా ఇక్కడ పడుకోవాలి, 3 ఉండి ఉంటుందా, ఉండి కూడా నైట్ టైం ఉండకుండా ఆర్గనైజర్ ఇంట్లో నైట్ టైం పెట్టేసి మళ్ళీ డే టైం తెమ్మని చెప్పి ఒకటి పెట్టాము. అలాగనే ఏదైతే డీజేలకి అనుమతి లేదని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇమ్మర్షన్ ఏ రోజు జరుపుతారు, ఎక్కడ జరుపుతారు కూడా వాళ్ళకి అప్లికేషన్ లో పెట్టించమని చెప్పడం జరిగింది. 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో సుమారు 210 వరకు మండపాలు వెలిసాయి. నేను, మా స్టాఫ్, అలానే మా జిఎంఎస్కే స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరు కూడా సందర్శించడం జరుగుతుంది. ఉదయం సాయంత్రము జాగ్రత్తలు తూచా తప్పకుండా పాటించి మా యొక్క సహాయాన్ని పొంది మంచిగా నిమజ్జనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా నిలిచిన వారాహి అమ్మవారు విగ్రహం మీరు చూస్తూనే ఉన్నారు. ధర్మం ప్రసాద్ గారు కొడుకైనటువంటి రామ్ మనోహర్ నాయుడు గారు ఇక్కడ మనతో పాటు ఉన్నారు.
ముందుగా mahaprasthanamtv వారికి నా నమస్కారాలు. వినాయక చవితి సందర్భంగా ఈనాడు ఇలీస్పురంలో హారికా ప్రసాద్ గారి సహకారంతో మెగా యూత్ ఆధ్వర్యంలో వినాయక స్వామి వారాహి అమ్మవారి రూపంలో ప్రతిష్ఠించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. హారికా ప్రసాద్ గారు అయితే ప్రతిసారి ఆయన సహకారంతో మెగా యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతుంది. అలాగే నేను కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం నన్ను చేస్తున్నారు. చాలా సంతోషం. ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇది సుమారు 32 అడుగులు. శ్రీకాకుళం జిల్లాలో మరి ఎక్కడ కూడా ఇంత పెద్ద విగ్రహం ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు విగ్రహం పెట్టాలి అనే ఆలోచనే కాకుండా దాన్ని ఆర్గనైజ్ చేయడం కానీ, దానికి నిధులు సమకూర్చడం కానీ, ఇంతమంది భక్తుల్ని ఇక్కడికి రావడం కానీ, వాళ్ళని ఇందులో పార్టిసిపేట్ చేయడం కానీ, వాళ్ళని ఇందులో భక్తులను కూడా పార్టిసిపేట్ చేయడంలో కానీ మెగా యూత్ కానీ మన హారిక ప్రసాద్ గారు కానీ చాలా చొరవ తీసుకుంటున్నారు.
ముందుగా మహాప్రస్థానానికి నా నమస్కారములు. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత కొన్ని సంవత్సరాలుగా Ilisipuram mega youth and Harika connection, Harika Prasad గారు అండ్ శోభారాణి మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక చవితి జరుపుకుంటామండి. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్ గా చేస్తుంటాం. అలాగే శ్రీకాకుళం ప్రజలు వినాయక చవితి అంటే ముందుగా గుర్తొచ్చేది Ilisipuram mega youth Harika connection వారి ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి గుర్తొస్తుంది. మొట్టమొదటిగా వీళ్ళు ఎలా ఈసారి ఏ కొత్తగా కాన్సెప్ట్ చేస్తారని ఎదురు చూస్తుంటారు. అలాగే మా మెగా యూత్ మెయిన్ సభ్యుడైనటువంటి ఇలిసిపురం అప్పు ఈసారి వచ్చిన ఆలోచన వారాహి అమ్మవారి ఒడిలో బాల వినాయకుడు, అలాగే లెఫ్ట్ లో లక్ష్మీదేవి, రైట్ లో సరస్వతీదేవి కింద నెమలి వాహనం మీద ఉన్నట్టు ఈ ఆలోచన అంతా అప్పలనాయుడు, పల్ల అప్పలనాయుడు గారి ఆలోచనతో లాస్ట్ ఇయర్ ఈ ఆలోచన వచ్చింది. దాన్ని ఈ సంవత్సరం చేస్తూ కొత్తగా ప్రతి సంవత్సరం ప్రజలకు చూపిస్తాం. అలాగే ఇదే కాకుండా నిత్య అన్నదాన కార్యక్రమం కూడా అండి. నవరాత్రులు అన్ని రోజులు గత కొన్ని సంవత్సరాలుగా నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తుంటాం. ఇది కూడా మాకు ప్రతి సంవత్సరం అలవాటు అయిపోతుంది. శ్రీకాకుళంలో ఎక్కడా లేని విధంగా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
నిత్యాన్నదానం విషయంలో ఈ 9 రోజులు కూడా ప్రజల నుంచి అన్నదానం కోసం డొనేట్ చేస్తున్నాం. ఇది గత 25 సంవత్సరాలు బట్టి నిత్యాన్నదాన కార్యక్రమం ఒక మన కాణిపాకంలో జరుగుతుంది. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా మన రైతు బజార్ సెంటర్లోనే నిత్యాన్నద కనీసం రోజుకి 500 మందికి నిత్యాన్నదానం పెడుతున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా నిన్న చాలా తండోపతండాగా వచ్చారు. నేను ఒక స్కూల్ టీచర్ని, కమిటీకి హెల్ప్ చేద్దామని డైలీ 6 నుంచి నిన్న 10:30 వరకు ఉండి హెల్ప్ చేశాము.
వారాహి అమ్మవారే బాగుంది, చాలా ఆకర్షణగా ఉంది.
వారాహిదేవి అమ్మవారే నచ్చింది, బాగుంది, చాలా బాగుంది. చాలా చూసాం కానీ ఇక్కడ మంచి కళగా ఉంది అమ్మవారు.
ఇక్కడ చాలా బాగుంటాయి. ఇలిసిపురం జంక్షన్ లో ప్రతి ఇయర్ కొత్తగా కొత్తగా పెడతారు. ఈ ఇయర్ కూడా అలానే వారాహి అమ్మవారు టీం అనేది క్రియేట్ చేసి పెట్టారు. చాలా బాగా అనిపించింది.
చూశారు కదండి వినాయక చవితి నవరాత్రులు ఏ విధంగా శ్రీకాకుళం జరుపుకున్నారో. మరిన్ని కథనాలతో మళ్ళీ కలుద్దాం mahaprasthanamtvలో. నమస్కారం.
Please subscribe.